నువ్వే గెలవాలి నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. పాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మన
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఈనాటి హంద్రీనీవా సుజల
పాలకుడిప్పుడు చంద్రుడా
కుప్పం ప్రజల దాహార్తిని తీర్చిన అపర భగీరథుడు, అమరావతి నిర్మాణ సారథి, స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి, ప్రపంచ యవనికలో తెలుగు వాళ్లను అగ్రస్థానంలో నిలపాలని కలలు కంటున్న ఒక గొప్ప విజనరీ లీడర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ కార్యక్రమానికి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటున్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా కుప్పం కెనాల్ బ్రాంచ్ కెనాల్ ని ప్రారంభించి జలహారతి సమర్పించి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మీ అందరి చప్పట్లతో మీ యొక్క హర్షాతిరేకాన్ని తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
వారితో పాటు ఇక్కడికి విచ్చేసిన జలవనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, గౌరవ ఎంపీ శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి గౌరవ సుమాంజలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.
Thank you sir. ఈరోజు కుప్పం ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చి, కుప్పం రైతన్నల కష్టాలను తుడిచి, వారి కంట్లో కన్నీళ్లను తుడిచి, ఈరోజు వారి మొహంలో ఆనంద హర్షాతిరేకాల్ని విరజిల్లడానికి ముఖ్య కారకులు మీరు. Thank you very much sir. కార్యక్రమంలో ముందుగా గౌరవ ఎమ్మెల్సీ గారు ఈనాడు హంద్రీనీవా సుజల స్రవంతిని ఉద్దేశించి ప్రజలకు వివరంగా తెలియజేయడానికి మరి రూపొందించినటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి వీడియోని డిస్ప్లే చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
కరువు బారిన పడి అల్లాడిపోయిన కుప్పం నేల, ఎండిన చెరువులు, బావులు, దాహంతో తల్లడిల్లిన ప్రజలు. ఇది ఒకప్పటి కుప్పం దయనీయ స్థితి, పరిస్థితి. అప్పుడు వర్షాధార వ్యవసాయం మాత్రమే ఆధారం. వాన లేకపోతే బీడుబారిన భూములు, బక్క చిక్కిన పశువులు, 3-4 కిలోమీటర్లు నడిచి కడవల్లో కష్టపడి నీరు తెచ్చుకునే మహిళలు. ఇది నాటి పరిస్థితి. కానీ ప్రతి చీకటి రాత్రికి ఒక వెలుగైన ఉదయం తప్పక వస్తుంది. ఆ వెలుగైన ఉదయమే ఈ నేలపై అడుగుపెట్టిన మహనీయుడు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి రూపంలో వచ్చింది. మైక్రో ఇరిగేషన్ పద్ధతులను ప్రవేశపెట్టి తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి వచ్చేలా రైతులకు సరికొత్త దారి చూపించారు. ఈ బ్లాస్టులేంటి అనుకుంటున్నారా? శ్రీ నారా chandrababu naidu గారు కుప్పానికి నీరు తెచ్చేందుకు చేపట్టిన కార్యక్రమ దృశ్యాలు.
అపర భగీరథుడు, అపర భగీరథుడు అంటే అపర భగీరథుడు అని ప్రజలు చెప్పుకోవడమే తప్ప మేము చూసింది లేదు. ఎప్పుడు పాఠాల్లో చదువుకోవడం తప్ప మాకు కూడా తెలియదు అపర భగీరథుడు ఎట్లుంటాడో. కానీ అపర భగీరథుడు అనేవాడు chandrababu naidu గారి రూపంలో వచ్చినాడు. అపర భగీరథుడు ఎవరు అంటే మా chandrababu naidu. అందరినీ కాలువను తీసుకొని వచ్చి మమ్మల్ని సస్యశ్యామలం చేస్తున్న మహానుభావుడు ఎవరు అంటే నారా chandrababu naidu ఆయనే మాకు అపర భగీరథుడు.
సువర్ణ అక్షరాలతో లిఖించదగిన సన్నివేశం, చిరకాలం నిలిచిపోయే.
ఆంధ్రప్రదేశ్ సాధనలో భాగంగా స్వర్ణ కుప్పం దిశలో పడినటువంటి ఒక గొప్ప అడుగే ఈరోజు ఆ కృష్ణమ్మ తల్లిని మన కుప్పం ప్రాంతానికి తీసుకురావడం. Thank you very much sir. మరి సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారిని కోరుకుంటున్నాము.